హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈ రోజైతే దసరా నవరాత్రుల్లో నాలుగవ రోజు అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి అండి. అయితే ఈరోజు నేను ఇంట్లో చేసుకున్న పూజ, అలాగే ఈరోజు కోటసత్త అమ్మవారి టెంపుల్, నెక్స్ట్ గుబ్బాలమ్మ అమ్మవారి టెంపుల్, ఈ రెండు మీకైతే షేర్ చేసుకుంటున్నానండి. చిన్న వ్లాగ్ అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. లలితా త్రిపుర సుందరి అమ్మవారి అలంకరణ కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. మేమైతే నైట్ అయితే దేవీ చౌక్ వెళ్ళామండి. దేవీ చౌక్లో అయితే నేను ఇలా కలువ పూలు అంటే తామర పూలు అయితే తీసుకున్నాను. అమ్మవారికి ఈరోజు త్రిపుర సుందరి అలంకరణ కదా పెట్టుకుందామనేసి నాకు తోచినట్టు నాకు తెలిసిన విధానంలో అయితే ఇలా పూజ అయితే స్టార్ట్ చేసుకున్నానండి. ఇక్కడైతే ముందు నేను ఈ రోజైతే అమ్మవారికి గారెలు, అల్లం గారెలు అయితే ప్రసాదం కింద పెడతాం కదా, అందుకనేసి అల్లం గారెలకైతే నేను గ్రైండర్లో పిండి వేసి ఇక్కడైతే దేవుడికి అన్ని దండలు అయితే వేసేసుకున్నానండి. రాత్రి అయితే విరజాజులు తెచ్చుకున్నాను. దుర్గమ్మ తల్లికి, లక్ష్మీదేవికి అయితే విరజాజులతో వేసుకున్నాను. శివయ్యకైతే ఎర్ర మందారంతో గుచ్చుకుని అయితే వేసుకున్నానండి. ఇక్కడైతే గారెలు అయితే ప్రిపేర్ అవుతున్నాయండి. గ్రైండర్లో పిండి అయితే వేసుకుని ముందు నేను దేవుడి దగ్గర అన్నీ సర్దేసుకున్నాను అనమాట. అంటే పూల దండలు అన్నీ వేసుకున్నాను. ఇవాళ గుచ్చుకునే పని అయితే ఏమీ లేదులేండి, విరజాజులు తెచ్చేసుకున్నాను నైట్. ఒక శివయ్యకి మాత్రం మందార పూలతో గుచ్చుకున్నాను. ఇక్కడైతే గారెలు కూడా రెడీ అయిపోయాయి. ఈరోజు నాలుగో రోజు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి అలంకరణ, అలాగే ప్రసాదం కింద అయితే అల్లం గారెలు అయితే పెడతారు. నేను ఇక్కడైతే అల్లం గారెలే ప్రిపేర్ చేస్తున్నానండి. నేనైతే ఈరోజు ఇంట్లో పూజ చేసుకుని నిడదవోలు అయితే వెళ్ళానండి. అంటే కోటసత్తమ్మ అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళాను. అంటే దర్శనం చేసుకుని వద్దాం అమ్మవారిని. వారం రోజులు అయితే అమ్మవారు చాలా బాగుంటారు, ఒకసారి దర్శనం అయితే చేసుకుని వద్దాం. మళ్ళీ లాస్ట్లో దసరా రోజున అలాగే వెళ్తాం అనుకోండి. ఈ వీడియో అయితే ఈ రోజు వీడియోనండి. అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉండే వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేస్తున్నాను. మళ్ళీ ఈవినింగ్ అయితే ఇంటికి వచ్చేస్తాము. గుబ్బాలం తల్లి టెంపుల్ దర్శనం చేసుకున్నాము ఈరోజు. అలాగే సత్యం తల్లిని కూడా దర్శనం చేసుకున్నాము. అమ్మవార్లు ఇద్దరిని దర్శనం చేసుకుని అయితే మేము ఇంటికి వస్తాము ఈరోజు. ఇంటి దగ్గర అయితే ఇలా సింపుల్గా అయితే పూజ చేసుకున్నానండి. అమ్మవారికి తామర పూలు పెట్టుకున్నాను. తామర పూలు పెట్టుకుని కుంకుమ పూజ కూడా చేసుకున్నాను. అలాగే అల్లం గారెలు వండాను. పూజ అయిపోయిన తర్వాత అయితే నేను వీడియో తీస్తున్నానండి. ఈ రోజైతే తామర పూలు మా ఊర్లో అన్నపూర్ణేశ్వరి అమ్మవారికి కూడా పంపించానండి. అమ్మవారికి మూడు పూలు పంపించాను. అలాగే గారెలు వేశాను కదా, గారెలు కూడా అమ్మవారికి అయితే పంపించాను ప్రసాదం కింద. అంటే నేనైతే ఈరోజు టెంపుల్కి వెళ్ళలేదు, ఊరు వెళ్ళాలి కదా, మా హస్బెండ్ వెళ్తే తనతో పంపించేశాను అనమాట. పూజ అయిపోయిన తర్వాత అయితే మేము నిడదవోలు అయితే స్టార్ట్ అయ్యామండి. అంటే పూజ అయిపోయిన వెంటనే ఇంకా దేవుడి దగ్గర అన్నీ ఇలా పెంచేసి మేము ఇంకా నిడదవోలు అయితే స్టార్ట్ అయ్యాం. నిడదవోలు దారిలో అయితే గోపవరం దగ్గర అయితే ఇలా రోడ్డు పక్కనే ఉంటుందండి గుబ్బాలం తల్లి అమ్మవారు. ఈవిడ కూడా చాలా ఫేమస్. ఈవిడ స్వయంభూ అండి. మనకి ఎదురుగా కనపడే కాలువలోనే అమ్మవారు అయితే దొరికారు. చిన్న విగ్రహం ఉంటుంది లోపలైతే, కాకపోతే పెద్ద విగ్రహం విగ్రహం ఉంటుంది. అది కాకుండా దొరికిన విగ్రహం అయితే కింద ఉంటుంది. ఇక్కడైతే అమ్మవారిని కూడా వీడియో తీశానండి స్టార్టింగ్లో.
ఇలా స్టార్టింగ్ నుంచి అయితే లోపలికి వెళ్ళాలి. ఈ అమ్మవారు అయితే చాలా ఫేమస్ అండి. అంటే ఎక్కడెక్కడి నుంచో అటు ఇటు తిరిగే వాళ్ళు, లారీల వాళ్ళు అయితే ఎక్కువ వస్తారు. అమ్మవారిని చూడండి, వీడియో తీశాను. కింద కనిపిస్తున్నారు కదా ఆ అమ్మవారు, అసలు స్వయంభూగా ఆవిడ దొరికిన ఆవిడే. ఇక్కడైతే పంతులు గారిని వీడియో తీసుకోవచ్చండి అని అడిగితే దగ్గరగా జూమ్ చేయొద్దమ్మా, దూరం నుంచి అయితే తీసుకో అన్నారు. అయితే ఇలా తీసుకుని మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఈ రోజు అయితే మీకు గుబ్బాలం తల్లి అమ్మవారి దర్శనం అయితే మీకు చేయించానండి. అమ్మవారు అయితే కళకళలాడిపోతూ చాలా బాగున్నారండి. అలా దర్శనం చేసుకుని అమ్మవారిని కూడా మేమైతే ఇంటికి బయలుదేరిపోయాము. అంటే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరన్నమాట. ఇలా ఇక్కడ దర్శనం చేసేసుకొని ఇంటికి వచ్చేస్తున్నాం అన్నమాట. మా పెద్దోడైతే లేడండి, హాలిడేస్కి అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు. చిన్న బాబే ఉన్నాడు, ఇద్దరు ముగ్గురు అయితే వస్తున్నాము. దసరా లాస్ట్ రోజునైతే ఇరవై వేల మందికి అయితే భోజనాలు అయితే పెడతారంటండి. అక్కడ అనౌన్స్ చేస్తున్నారు మైక్లో, అదైతే వింటూ వస్తున్నాం అన్నమాట. చూస్తున్నారు కదా టెంపుల్ అంతా ఇలా ఉంటుంది. ఇక్కడ అంతా కుంకుమ పూజలు అయితే చేయించుకుంటారండి. చాలా బాగుంది కదండి అమ్మవారు అయితే. అయితే ఇంక ఇంటికి అయితే వచ్చేసాం. ఇంటికి వచ్చేసిన తర్వాత అమ్మ అయితే పూజ ఇలా చేసుకుంది. అమ్మకు పూజ కూడా మీకైతే చూపించేస్తాను. తను కూడా ఈ నైన్ డేస్ మార్నింగ్ ఈవినింగ్ కూడా పూజ చేసుకుంటారండి. ఇక్కడ దుర్గమ్మ తల్లికి అయితే మందార పువ్వులతో దండ వేసుకున్నారు. అలాగే లక్ష్మీదేవికి చామంతి పువ్వులతో, అలాగే వెంకటేశ్వర స్వామికి తులసి మాలతో వేసుకున్నారు. వాళ్ళకి మందార పువ్వులు అయితే బోల్డ్ పూస్తాయండి. ఇదివరకు వీడియోలో మీతో షేర్ చేశాను కదా. ప్రసాదం కింద అయితే పరమాన్నం అయితే పెట్టుకుందన్నమాట ఈరోజు. తులసి ఆకులు కూడా అంతే, తులసి మాల కూడా ఎక్కువ ఉంటాయండి వాళ్ళ ఇంట్లో. తులసి చెట్లు చాలా ఉంటాయి, అందుకే అంతమాను తులసి మాల కూడా వేస్తుంది వెంకటేశ్వర స్వామికి. తన పూజ కూడా సింపుల్గా అయితే ఇలా బాగా చేసుకుంది. ఇక్కడైతే కుంకుమ పూజ చేసుకుంటుంది అన్నమాట అమ్మవారి దగ్గర. కింద చిన్న విగ్రహం పెట్టుకుని అక్కడ కుంకుమ పూజ చేసుకుంటుంది. మేము గుబ్బాలం తల్లి టెంపుల్ అవన్నీ వెళ్ళొచ్చేటప్పటికి మేము ఇంటికి వచ్చేటప్పటికి లెవెన్ థర్టీ అలా అయిపోయిందండి. కాకపోతే చాలా ఎండగా ఉంది ఈ రోజైతే. మేము అలా కొంతసేపు ఉండిపోయి ఒంటి గంట ఆ టైంలో అయితే సత్యం తల్లి టెంపుల్కి వెళ్ళాము. ఈ రోజుల్లో అయితే అమ్మవారి టెంపుల్ ఈవినింగ్ దాకా ఓపెన్ చేసే ఉంటుందండి. అంటే నైవేద్యం పెట్టి మళ్ళీ ఓపెన్ చేసేస్తారు. దసరా నవరాత్రులు ఉత్సవాల టైంలో అయితే ఓపెన్ చేసేస్తారు. కొబ్బరికాయ అయితే బయట కొట్టుకున్నాం కదా, ఉత్తి రోజుల్లో అయితే లోపల కొట్టుకోవచ్చండి. మరి దసరా నవరాత్రులు ఉత్సవాల్లో అయితే బయటే కొట్టుకోవాలి. మీ ముగ్గురం అయితే సత్యం తల్లి టెంపుల్కి అయితే వచ్చామండి. మా చిన్నోడైతే రాలేదు, ఎందుకంటే ఆల్రెడీ జర్నీ చేసి వచ్చాం కదా, చాలా ఎండగా ఉంది ఈరోజు. నేనే ఉండిపోయిన, అలా కాసేపు ఉండిపోయి మళ్ళీ నేను బాత్ చేసి డ్రెస్ చేంజ్ చేసుకుని అయితే మళ్ళీ టెంపుల్కి అయితే వచ్చాను. అమ్మవారి టెంపుల్ స్టార్టింగ్లో సత్యమ్మ తల్లిని అయితే అస్సలు వీడియో తీనివ్వరండి. ఎందుకంటే ఇక్కడ స్వయంభూ కదా అమ్మవారు, అసలు వీడియో అయితే తీనివ్వరు. అసలు అమ్మవారు అయితే ఎంత బాగున్నారో ఈరోజు, అసలు కళకళలాడిపోతూ ఉన్నారు. అందుకే అమ్మవారిని దర్శనం చేసుకురావాలి దసరాలో అనేసి వచ్చాను. దసరా రోజున కుదిరినా కుదరకపోయినా దర్శనం చేసేసుకుంటే ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా. నాకు సత్యం తల్లి అంటే చాలా ఇదని మీకు ఆల్రెడీ వీడియోలో షేర్ చేశాను. అలాగే సత్యం తల్లి ఫుల్ వీడియో కూడా పెట్టానండి, ఎవరైనా చూడకపోతే ఒకసారి చూసేయండి. అమ్మవారి దర్శనం చేసుకుని ఇంటికైతే వచ్చేసామండి. ఇంకా ఈవినింగ్ ఇంటికైతే వెళ్ళిపోతాము, ఎందుకంటే నేను ఇంటి దగ్గర దీపం పెట్టుకోవాలి కదా. అంతేనండి ఈరోజు వీడియో. ఈ రోజు అయితే నేను మీకు గుబ్బాలం తల్లి దర్శనం అలాగే సత్యం తల్లి టెంపుల్ నా పూజ అయితే మీకు షేర్ చేసుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.